చిన్నారులకు సంబంధించిన పోర్న్ వీడియోలను చూడడం నేరమేనని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. చైల్డ్ పోర్నోగ్రఫీ చూడడం నేరం కాదంటూ మద్రాస్ హైకోర్టు ఇచ్చిన తీర్పును సర్వోన్నత న్యాయస్థానం కొట్టివేసింది. హైకోర్టు ఘోర తప్పదానికి పాల్పడినట్లు సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. పోక్సో చట్టంలో చైల్డ్ పోర్నోగ్రఫీకి సంబంధించిన పరిభాషను మార్చాలని పార్లమెంటుకు సూచించింది.
చిన్నారుల పోర్న్ వీడియోలపై సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పు వెలువరించింది. పోక్సో చట్టం, IT చట్టాల కింద చైల్డ్ పోర్నోగ్రఫీ చూడడం, ఆ వీడియోలు డౌన్లోడ్ చేయడం నేరమని తీర్పు వెలువరించింది. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి Justice Chandrachud, Justice J B Pardiwala, Justice Manoj మిశ్రాలతో కూడిన త్రిసభ్య ధర్మాసనం ఈ మేరకు తీర్పు వెలువరించింది. చైల్డ్ పోర్నోగ్రఫీ చూడడం నేరం కాదని మద్రాస్ హైకోర్టు ఇచ్చిన తీర్పును ధర్మాసనం కొట్టివేసింది. హైకోర్టు ఘోర తప్పిదానికి పాల్పడిందని పేర్కొంది. చైల్డ్ పోర్నోగ్రఫీ, దాని న్యాయపరమైన పర్యవసానాలపై ధర్మాసనం కొన్ని మార్గదర్శకాలు జారీ చేసింది. పోర్నోగ్రఫీ పరిభాషను మార్చుతూ పోస్కో చట్టంలో సవరణలు చేయాలని పార్లమెంటుకు సూచించింది. చైల్డ్ పోర్నోగ్రఫీని ఇకపై పిల్లల లైంగిక వేధింపులు, దోపిడీ వస్తువుగా పలకాలని సూచించింది. ఈ మేరకు ఆర్డినెన్స్ తెచ్చే అంశం పరిశీలించాలని కోరింది. కోర్టులు కూడా చైల్డ్ పోర్నోగ్రఫీ పదం వాడొద్దని సీజేఐ ధర్మాసనం ఆదేశించింది. చైల్డ్ పోర్నోగ్రఫీ చూడడం నేరం కాదని ఈ ఏడాది జనవరి పదకొండున మద్రాస్ హైకోర్టు తీర్పు వెలువరించింది. చైల్డ్ పోర్న్ వీడియోలను డౌన్లోడ్ చేసుకున్నాడని ఆరోపణలు ఎదుర్కొంటున్న ఇరవై ఎనిమిదేళ్ల యువకుడిపై క్రిమినల్ చర్యలను హైకోర్టు నిలిపివేసింది. పోక్సో, IT చట్టాల ప్రకారం చైల్డ్ పోర్నోగ్రఫీని చూడడం తప్పేమీ కాదని పేర్కొంది. ఆరోపణలు ఎదుర్కొంటున్న యువకుడు వీడియోలు చూడడం తప్ప ఏమీ చేయలేదని, వాటిని ఇతరులకు పంపలేదని పేర్కొంది. పోర్నోగ్రఫీకి అలవాటు పడిన యువతను శిక్షించడం కంటే వారిని సరైన మార్గం వైపు నడిపించేలా కౌన్సిలింగ్ ఇవ్వాలని అభిప్రాయపడింది. మద్రాస్ హైకోర్టు తీర్పుపై పలు స్వచ్ఛంద సంస్థలు, బాలల సంక్షేమ సంఘాలు సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశాయి. పిటిషన్లపై విచారణ జరిపిన సర్వోన్నత న్యాయస్థానం హైకోర్టు తీర్పును తోసిపుచ్చింది. సదరు యువకుడిపై క్రిమినల్ చర్యలను సుప్రీంకోర్టు పునరుద్ధరించింది. సెషన్స్ కోర్టు అతడిపై తాజాగా విచారణ జరపవచ్చని పేర్కొంది.